Welcome back to my channel Gopi Telugu vlogs. Friends, ఈ రోజు అయితే ఆదివారం రోజు కృష్ణలో వాటర్ అయితే అన్ని గేట్లు అయితే ఎత్తారు కదా, అయితే ఒకసారి చూసేద్దామని చెప్పని అయితే వచ్చామన్నమాట. కానీ ఇక్కడైతే కనుక మీరు చూసినట్లయితే ఎలా ఉందంటే తిరణాలు ఎలా అయితే ఎలా ఉంటుందో, మన vijayawadaలో ఉన్న కనకదుర్గ అమ్మవారి ఉత్సవాలు జరిగినప్పుడు గుడి దగ్గర ఎంత ఫ్లోటింగ్ అయితే ఉందో ఇక్కడ కూడా సేమ్ ఇప్పుడు అదే ఫ్లోటింగ్ ఉందన్నమాట. ఇప్పుడు నీకు మొత్తం వీడియో అయితే చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటన్నదో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం, మొత్తం వాటర్ ఎలా ఉన్నాయి ఏంటన్నది కూడా చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్ చూసేయండి, మనమైతే కనుక ఇప్పుడు vijayawada prakasam barrage దగ్గర అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా జనం అయితే ఎలా ఉన్నారో. కానీ ఈ రెండు రోజుల నుంచి పడిన వర్షానికైతే అన్ని గేట్లు అయితే ఎత్తడం వల్ల ఇది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది. కానీ ఎవరైనా కనుక పిల్లలతో వస్తే కనుక చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు నాకైనా సరే ఈ వీడియో తీయడానికైతే ఆ ఫ్లోటింగ్ అయితే కనుక బ్యారేజీ మొత్తం అయితే షేక్ అయిపోతుంది అనమాట. కానీ పిల్లలతో వెళ్తే కనుక చాలా జాగ్రత్తగా వెళ్ళి మీరైతే అలా చూసి అయితే వచ్చేసేయండి. ఇంకైతే కనుక ఎక్కడ ఇలా వాటర్ ఎలా ఉంది ఏంటన్నది అయితే కనుక మీకైతే చూపిస్తాను. ఇంతవరకు మీరు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫుల్గా వీడియో చూడటానికి ట్రై చేయండి. ఈ వాటర్ అయితే చూస్తున్నారు కదా ఫ్లోటింగ్, ఈ వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా బాగుంది. అలానే మొత్తం ఇంకా అటు సైడ్ గేట్ల వైపు ఎంట్రన్స్ అయితే కూడా చాలా అయితే బాగుంది. కానీ ఈ వీడియో మొత్తం నేనైతే ఇప్పుడు మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అక్కడ బాగా అయితే డిస్టర్బెన్స్ అయితే వస్తుంది, అందుకని చెప్పి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నా. ఇంకా వీడియో మొత్తం అయితే చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
వీడియో అయితే చూశారు కదా, జనం అయితే మామూలుగా ఫ్లోటింగ్ అయితే లేదనమాట. చాలా అయితే బాగుంది. ఒకవేళ మీరు కనుక రావాలనుకుంటే కనుక మార్నింగ్ టైంలో అయితే రండి. చూడటానికి అయితే క్లైమేట్ సూపర్గా అయితే ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే మళ్ళీ వర్షం పడేలాగా ఉంది కాబట్టి క్లైమేట్ అయితే చాలా బాగుంది. మీరైతే కనుక వస్తారంటే కనుక రేపు ఈవినింగ్ టైం అయితే రండి, చాలా బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నా. Bye bye.